ఇక సుశీలమ్మ అయితే ఇంకా బాలు వాళ్ళ ఇంటికైతే వచ్చింది. ఇంకా తను ఉండి ఇలా అంటూ ఉంటుంది, ఎవరైతే నా మనసుకి నచ్చిన బహుమతి ఇస్తారో వాళ్ళకి నేను ఊహించని బహుమతి ఇస్తాను అని సుశీలమ్మ అయితే అందరితో చెప్తూ ఉంటుంది. ఇంకా ప్రభావతి అయితే ఓ అని షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా అందరూ అయితే సంతోషపడుతూ ఉంటారు. ఇక ప్రభావతి వెళ్ళి మా అత్తగారి కోసం నేను ఒక మంచి బహుమతి ఇద్దామని అనుకుంటున్నానండి అని ఇంకా వాళ్ళ ఆయనతో అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి నువ్వు బహుమతి ఇస్తావా అని ఇంకా ఆయన అయితే అడుగుతూ ఉంటాడు. నిజంగా నువ్వు కొనిస్తావా, నిజంగా ఈ మాట నువ్వే అడుగుతున్నావా అని ఇంకా ఆయన అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇంకా ప్రభావతికి అయితే కోపం అయితే వస్తూ ఉంటుంది. ఇక రోహిణి ఉండి ఈసారి కూడా బాలుకే ఆ గిఫ్ట్ వెళ్తుంది అని అంటూ ఉంటుంది. ఇక మనోజ్ ఉండి లేదు, మనం కూడా ట్రై చేయాలి, ఆమె మనసుకు నచ్చిన గిఫ్ట్ మనం కూడా ఇవ్వాలి అని అంటూ ఉంటాడు మనోజ్. ఇక ఇటుపక్కల రవి ఇంకా తన భార్య కూడా డిస్కషన్ చేస్తూ ఉంటారు ఏం గిఫ్ట్ ఇవ్వాలని. బామ్మకి మంచి కేక్ చేసి పెడితే ఎలా ఉంటుంది బ్యూటీ అని ఇంకా రవి అయితే అడుగుతూ ఉంటాడు. అయితే అదే ఫిక్స్ అయిపో పతి అని శృతి అంటూ ఉంటుంది. ఇక ఇటుపక్కల బాలు ఇంకా మీనా కూడా డిస్కషన్ చేస్తూ ఉంటారు. బాలు ఉండి ఇంట్లో బామ్మకి ఏది ఇష్టమో అని అందరూ రకరకాల డిస్కషన్ చేస్తూ ఉంటారని బాలు మీనాతో అంటూ ఉంటాడు. ఇక మీనా ఉండి అమ్మమ్మ గారికి ఏది ఇష్టమో అందరికంటే మీకే బాగా తెలియాలి అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకైతే బాలు ఇంకా డీప్గా థింకింగ్లో పడిపోతాడు. ఇక చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందో. ప్లీజ్ అంతవరకు subscribe my channel for more videos and do support me guys.